హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్గా చేసుకునే స్వీట్ అండి. పిల్లల నుంచి పెద్దల వరకు ఇట్టే ఇష్టపడతారండి. చక్కెర కొమ్ములు ఈ తీరులో చేసుకున్నామంటే క్రిస్పీగా భలే బాగా వస్తాయండి. ఒక్కసారి ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకున్నామంటే 10 డేస్ వరకు పిల్లలు అడిగినప్పుడల్లా ఇవ్వచ్చండి. బయట బేకరీస్లో కొనుక్కొచ్చి వాళ్ళకి పెట్టేదానికన్నా హెల్తీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూసే ముందు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేసేయండి ఫ్రెండ్స్. ముందుగా ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలండి. ఈ మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని స్పూన్తో ఒకసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకోవాలండి. చక్కగా పిండిని మిక్స్ చేసుకున్న తర్వాత వేడివేడిగా ఉన్న నెయ్యిని ఇందులో యాడ్ చేసుకోవాలండి. నెయ్యి అనేది ఎంత వేడిగా ఉంటే అంత క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకొని నెయ్యి వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో కాస్త కలియబెట్టుకుంటూ కాస్త కాస్త యాడ్ చేసుకోవాలండి. మీరు ఈ నెయ్యి ప్లేస్లో డాల్డా కానీ లేదా స్మెల్ రాకుండా ఉన్న ఆయిల్ ఏదైనా కానీ పర్లేదండి, యాడ్ చేసుకోవచ్చండి. పిండి మనం ఇలా పిడిచ చేసుకుంటే చక్కగా ముద్దగా రావాలండి. అప్పటి వరకు చక్కగా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ వేడి వేడి నెయ్యిని కలుపుతూ ఉండాలండి. ఇలా పిండి ముద్దలాగా వచ్చిన తర్వాత కొద్దిగా గోరువెచ్చటి నీటిని యాడ్ చేసుకొని పిండిని మరొక్కసారి చేతితో చక్కగా మిక్స్ చేసేసుకోండి. చపాతీ పిండిలా రావాలండి, మరీ లూజ్గా ఉండకూడదండి. చూడండి, ఇంత స్మూత్గా పిండిని కలుపుకోవాలండి. అప్పుడే మనకి కొమ్ములు అనేది క్రిస్పీగా చక్కగా వస్తాయండి. ఇప్పుడు పిండిని పెద్ద సైజు ముద్ద తీసుకొని చపాతీలా కాస్త నొక్కుకోవాలండి. మరీ పలచగా ఉండకూడదు, అలా అని మందంగానూ ఉండకూడదండి. చక్కగా ఇప్పుడు సైడ్లు మొత్తం తీసేసుకోండి. మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. మరి ఎక్కువ పలచగా రుద్దేసేయకండి. చక్కగా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి. చేయటం అయితే చాలా ఈజీ అండి. క్రిస్పీగా రావాలంటే నేతిని బాగా వేడి చేసి పిండిలో యాడ్ చేసుకున్నామంటే మనకి క్రిస్పీగా చక్కగా వస్తాయండి. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో కొమ్ములను కట్ చేసేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా కట్ చేసేసుకోండి. మీకు రౌండ్ షేప్గా కావాలంటే ఇప్పుడు ఈ స్లైసెస్ని కాస్త చేతిలో వేసుకొని అలా రోల్ చేసామంటే కాస్త రౌండ్ షేప్ వస్తాయండి. ఇలా మొత్తం పిండి ప్రాసెస్ని ఇలా ప్రిపేర్ చేసుకొని ఓ ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ హీట్ మీద ఉండకూడదండి. మీడియం హీట్ మీద ఉన్నప్పుడే మనకి కొమ్ములు లోపల వరకు వేగి క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని ఈ వేడి ఆయిల్లో యాడ్ చేసేసుకోండి. ఫ్లేమ్ అయితే మీడియం హీట్ మీద పెట్టుకోవాలండి. అలా అని లో ఫ్లేమ్లో కాదు, అలా అని హై ఫ్లేమ్లో కాదండి. మీడియంగా ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా ఒక్కొక్కటిగా విడివిడిగా వేసుకోవాలండి. ఒకదానికి ఒకటి అంటుకోకుండా మెల్లగా ఇలా గరిటెతో కలుపుతూ ఉన్నామంటే అన్ని వైపులా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా చక్కగా ఇలా కదుపుతూ ఉండాలండి. అలా వేసేసి అలా వదిలేయకండి. స్టవ్ దగ్గరే నిల్చొని చక్కగా గరిటెతో అలా కలుపుతూ ఉన్నామంటే అన్ని వైపులా మంచి కలర్ వస్తాయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు చక్కగా తీసి వేరే ప్లేట్లోకి మార్చేసుకోండి. చాలా సింపుల్గా ఉంది కదండి, ఎవరైనా ఇట్టే చేసేసుకోవచ్చండి. పిల్లలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకొని ఓసారి స్టోర్ చేసుకుంటే స్కూల్స్కి వెళ్ళే పిల్లలకు ఈవినింగ్ రావటం వాళ్ళు తినటానికి ఏదో ఒకటి అడుగుతుంటారు కదండి, అలాంటప్పుడు ఇలా ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకొని వాళ్ళకి డైలీ ఇవ్వచ్చండి. ఇప్పుడు స్టవ్ పైన మరో కడాయి పెట్టుకొని మనం ఒక కప్పు మైదా పిండి తీసుకున్నామండి. అదే కప్పుతో షుగర్ కూడా తీసుకొని హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకొని షుగర్ మొత్తం మెల్ట్ అవ్వాలండి. ఇది పాకమేమీ రానవసరం లేదండి, కాస్త జిగురుతనం వస్తే సరిపోతుంది. చూడండి, చక్కగా జిగురుతనం వచ్చే వరకు చక్కగా పాకం పట్టుకోవాలండి. పాకం ముదురు పాకము కాదు, లేత పాకము కాదండి. మనకి పాకం అనేది కాస్త జిగురుగా చిక్కగా అయింది అనుకున్నప్పుడు మనం ఈ కొమ్ములను ఇందులో యాడ్ చేసేసి మొత్తం టాస్ చేసుకోండి. చక్కగా గరిటెతో నాలుగు వైపులా కలుపుకొని స్టవ్ కట్టేసి అలా వదిలేసామంటే షుగర్ సిరప్ మొత్తం కొమ్ములకి చక్కగా అంటుకుంటుందండి. సిరప్ ప్రిపేర్ చేసేటప్పుడే మీరు కాస్త ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి. నాకు క్లిప్ మిస్ అయిందండి, మీరు కాస్త ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. క్రిస్పీగా చక్కెర కొమ్ములు ఇలా ప్రిపేర్ చేసేసుకోండి. మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేసేయండి. Thank you for watching.